హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదైతే భోగి రోజు వీడియో. భోగి రోజు, సంక్రాంతి రోజు, 2 రోజుల వీడియో ఇది. పెద్దగా వీడియో అయితే తీయలేదులేండి, ఏదో మనం అన్నీ అనుకున్నట్టు జరగవు. పండగ అనేది బాగా చేసుకోవాలనుకున్నాం, కానీ కొన్ని సంఘటనల వల్ల సరిగ్గా చేసుకోలేకపోయాం. భోగి రోజు అయితే బాగానే చేశా, కానీ సంక్రాంతి రోజు అయితే మాత్రం ఇంకేదో అలా అలా అయితే చేశాను. ప్రతి సంక్రాంతికి అయితే మా అత్తయ్యకి మామయ్యకి బట్టలు పెట్టుకుంటాము, పాయసం చేసుకొని ఇంకా అలా చేస్తాము. కానీ ఈ సంవత్సరం అయితే చేయలేదు, కుదరలేదు చేయటానికి. ఇంకా భోగి అంటే మనం వేసేది భోగి కొండలే కదా, ఇంకా భోగి కుండ అయితే వేసాను. కొంతమంది దీన్ని భోగి కుండ అంటారు, కొంతమంది అయితే పొంగలి కుండ అంటారు. పొంగలి కుండ అయినట్టుంది, పొంగలి పొంగుతున్నట్టుంది కదా. భోగి పళ్ళు అయితే ఇలా ఉండదు, కుండ మీద మనము ఇట్లా గుబ్బల్లాగా పెడతారు, అది భోగి కుండ. ఇదైతే మాత్రం పొంగలి కుండేను. ముగ్గు ఎలా ఉంది, బాగుందా? ఏదో నాకు వచ్చినట్టుగా ఈ విధంగా సింపుల్గా అయితే వేసి కలర్స్ అయితే వేశాను. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనిపించింది. నాకైతే ఎక్కువ కష్టంగా ఉండే డిజైన్లు అయితే రావు, కొంచెం తేలిగ్గా ఉన్నాయి, మనకి వేయటానికి ఈజీగా ఉంటాయి అన్నీ అలాంటివి అయితే వస్తాయి. నేను అవే సెలక్షన్ చేసుకొని అయితే వేస్తుంటాను. పొంగలి కుండ మాత్రం బాగా పొంగుతుంది కదా, పొంగు అయితే మాత్రం వైట్ కలర్లో చాలా బాగుంది. అదైతే మాత్రం నాకు బాగా నచ్చింది. ముగ్గు అన్నిటికంటే కూడా ఆ పొంగటమే బాగుంది, పొంగలి పొంగటం. ఇంక ఈ రోజైతే గడపలకు పసుపులు రాయటం అదైతే ఏముండదు, సంక్రాంతి రోజైతే చేస్తారు. భోగి అంటే ఉదయాన్నే ఇంకా భోగి మంటలు. కానీ నేను ఉదయాన్నే అయితే నిద్ర లేవలేదు. నేను నిద్ర లేచేటప్పటికి భోగి మంటలు వేయటం కూడా అయిపోయింది. ఇంకేదో లాస్ట్లో అయితే కొంచెం వీడియో అయితే తీస్తున్నాను. నైట్ పడుకునేటప్పటికి లేట్ అయింది, 12 అయింది, 12 దాటింది కూడా. ఇంకా ఉదయాన్నే నిద్ర లేవాలనిపించలేదు. పిల్లలు అది వచ్చి నిద్ర లేపుతున్నారు, భోగి మంటలు వేస్తున్నాం లేగవండి లేగవండి అంటున్నారు. కానీ ఇంకా మేమే నిద్ర లేవలేదు. తెల్లంగా తెల్లారిన తర్వాత అయితే నిద్ర లేచి ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా అందరూ ఉదయాన్నే పనులు స్టార్ట్ చేయకుండా చక్కగా భోగి మంటల కాడ అయితే కూర్చున్నారు. ఈ పండగ మాత్రం సిటీలో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా పల్లెటూరులో వచ్చి పండగ మాత్రం బాగా జరుపుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయిద్ది. హైదరాబాద్లో ఉన్న జనాభా మొత్తం ఆంధ్రాలోనే ఉంటారు. ఎందుకంటే మనకి అతి పెద్ద పండగ, ముఖ్యమైన పండగ సంక్రాంతి పండగ. 3 రోజులు జరుపుకుంటారు కదా. ఇది అసలు రైతుల పండగ అండి. రైతులకి పంట చేతికొచ్చే టైం ఈ టైము. అందుకనే రైతులు ఈ పండగ బాగా జరుపుకుంటారు. ఇంకా ఫస్ట్ నుంచి మనకు సాంప్రదాయంగా వస్తుంది కదా, ప్రతి ఒక్కళ్ళు ఈ పండగ మాత్రం బాగా చేస్తారు. చిన్నపిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. పిల్లలు బాగా సరదాగా ఆడుకుంటా పిల్లలందరూ కలిసి బాగా హ్యాపీగా అయితే ఉన్నారు. ఇంక ఇప్పుడు భోగి మంట వేశారు కదా, అక్కడైతే నీళ్ళ కాగబెట్టేసి నీళ్ళు కాగబెట్టుకుంటారు. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళందరూ ఇంకా నీళ్ళే తెచ్చుకొని పోసుకుంటూ ఉంటారు. ఎవరు నీళ్లు తోడుకొని వెళ్తే వాళ్ళు మళ్ళీ అందులో చన్నీళ్ళు పోస్తారు, మళ్ళీ కాగుతాయి కదా, మళ్ళీ నీళ్ళు తెచ్చుకుంటాము. బాగా వేడి వేడి నీళ్ళు అయితే పోసుకుంటాం. కట్టెల పొయ్యి మీద కాగే నీళ్ళు అయితే మాత్రం బాగా వేడిగా ఉంటాయి. ఇదివరకు మాకు కట్టెల పొయ్యి ఉంది కానీ ఇప్పుడు తీసేసాము, గ్యాసుల మీద కాగబెట్టుకుంటాము.
గ్యాసుల మీద గ్యాస్ అయిపోయిద్దేమోనని ఏదో అట్లా అట్లా కాగబెట్టుకుంటాము. కట్టెల పొయ్యి మీద నీళ్ళు తెచ్చుకొని బాగా మసిలే నీళ్ళు పోసుకుంటే హాయిగా అనిపించిద్ది. కొన్ని నీళ్లు తెచ్చుకుంటేనే చాలా నీళ్ళు అవుతున్నాయి అనుకోండి. ఇదివరకు పొలం పనులు చేసి వచ్చి సాయంత్రం అయితే బాగా వేడి వేడి మసిలే నీళ్ళు పోసుకుంటారు. ఉదయం అంతా కష్టపడి పొలం పనులు చేస్తారు కదా, సాయంత్రానికి ఒళ్ళంతా నొప్పులుగా ఉంటుంది. ఆ నొప్పులన్నీ తగ్గిపోవటానికి వేడి నీళ్ళు పోసుకుంటారు. ఇప్పుడు కూడా మన పెద్దవాళ్ళు చూడండి, నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉందంటే బాగా నీళ్లు మసలు పెట్టుకొని వేడి నీళ్ళు పోసుకో, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి అని చెప్తుంటారు. ఇంకా పండగలైనా పబ్బాలైనా ఏదైనా సరే మన రోజువారీ పనులు అయితే తప్పవు. ఈరోజు ఇంట్లో పని స్టార్ట్ చేసేటప్పటికి చాలా లేట్ అయింది. భోగి మంటల దగ్గరే ఉన్నాము 7, 7:30 దాకా. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఇంకా అంట్లు అయితే కడిగేసి బట్టలు ఉతికేసాను. నిన్నైతే బంతిపూలు తీసుకొచ్చాను. ఇంకా బంతిపూలు తీసుకొచ్చి ఇంట్లో వాకిలికి వేద్దామని చెప్పేసి వేస్తున్నాను. బంతిపూలు మాల అయితే తీసుకొచ్చాను. 5 మూరలే తీసుకొచ్చాను. నిన్న సత్తెనపల్లి వెళ్ళాను. మరిన్ని తీసుకొచ్చి వేద్దామనుకున్నాను కానీ ఎందుకులనే వేయలేదు. మనకి చేలలో దొరుకుతాయి బంతిపూలు, అవైతే గుచ్చి వేసుకోవచ్చు. అవైతే ఇంకా బాగా అందంగా ఉంటాయి. ఇలా మాల కట్టి వేసుకునే వాటికంటే కూడా మనం పూలు చూడండి గుచ్చి వేస్తాం కదా, అవైతే బాగుంటాయి చూడటానికి, భలే అందంగా చిక్కగా బాగా కనిపిస్తాయి. ఇంకా బంతిపూలు అయితే నాకు లేవు కాబట్టి ఇంకేదో పండగ కదా వాకిలికి కొంచెం డెకరేషన్గా ఉంటుందని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే వేస్తున్నాను. సరిగ్గా సీరలు అయితే లేవు, ఇంకా అందుకని కొంచెం వేయటానికి కష్టంగా ఉంది. ఒకవైపున వేస్తుంటే ఒకవైపున జారిపోతూ ఉన్నాయి, లూజుగా ఉన్నాయి. మిషన్ కాడ బట్టలు అయితే ఉన్నాయి, అవి కుట్టలేదంట. నిన్న వాళ్ళు ఊరికి వెళ్ళారంట, పంపించలేదు. ఇంకా బట్టలు తీసుకురావడానికి కూడా కొంచెం టైం పట్టిద్ది, లేట్ అయింది కదా అని చెప్పేసి ఇంట్లో పనులు అయితే ఇంకా చిన్నగానే చేసుకుంటున్నాను. వాళ్ళు 10 గంటలకైతే రమ్మన్నారు. ఇంకా 10 గంటలకంటే ఇంకా మనం నిదానంగా పనులు చేసుకొని తర్వాత చేయొచ్చు అని చెప్పేసి ఇంక ఈరోజు పొంగల్ అవి కూడా చెయ్యం మేము. భోగి రోజు అంటే మనం పొంగల్ చేయం కదా, మామూలుగా పులగం వండుకుంటాము. పులగంలోకి చిక్కుడుకాయ టమాటా కూర అయితే చేస్తాను. ఈ రెండు అయితే చేస్తాను. ఇంకా పాయసం కానీ ఇంకైతే ఏముండదు, మామూలుగా పూజ చేసుకుంటాను, దీపారాధన చేసుకోవటం ఇంకా అంతవరకేను. ఈ పూలు వేయటానికి చూడండి ఎంత కష్టపడుతున్నానో. ఒకవైపునేమో లూజుగా ఉంటుంది, ఒకవైపునేమో పొడవుగా ఉంటుంది, ఒకవైపునేమో సరిగ్గా రావట్లేదు. అందుకని చాలా టైం అయితే పట్టింది. ఎప్పుడు బంతిపూలు ఇలా వేయలేదు, ఎప్పుడు వేసే అలవాటు ఉంటే ఇంకా ఫాస్ట్గా వేయచ్చు. కానీ ఇంటిని ఇలా పూలతో అలంకరణ చేసుకోవటం, తోరణాలు కట్టడం, అంటే తోరణాలు కట్టడం, ఇంకా మనం పసుపులు రాసి బొట్లు పెడతాం చూడండి, అలా అలంకరణ చేసుకుంటే భలే అందంగా ఉంటుంది కదా. అసలు పండగ కళ అనేది మన ఇంటికే వచ్చినట్టుగా ఉంటుంది. ఇవన్నీ లేకపోతే ఏం పండగ మనకు, అసలుకి పండగ ఉన్నట్టే అనిపించదు. అమ్మయ్య, ఈ కొన్ని పూలు ఇప్పటికైతే సెట్ చేశానండి. వేసి వేసి ఎంతసేపు వేశాను. ఈరోజు పూజ చేసేటప్పుడు కూడా కొంచెం లేట్ అయింది. పులగం వండుదాంలే అని చెప్పేసి, పులగం అంటే ఇంకా ఒకేసారి ఇంట్లో వాళ్ళకి అందరికి కలిపి అన్నం వండుతాం కదా, కొంచెం లేటుగా వండాను అనుకోండి ఇంట్లో వాళ్ళు తినటానికి కూడా అన్నం వేడిగా ఉండిద్దిలే అని చెప్పేసి ఇంక ఈరోజు పూజ కూడా లేటుగానే చేశాను. ఉదయాన్నే వండాను అనుకోండి మధ్యాహ్నం మనం తినబోయేటప్పటికి ఆరిపోయిద్ది, ఆరిపోయిన అన్నం తినబుద్ధి కాదు, అసలే చలిగా ఉంటుంది.
అందులో పిల్లలకి ఇలా పప్పులు వేసామంటే అసలు తినరు, పప్పులు వేయొద్దు పప్పులు వేయొద్దు అంటా ఉన్నారు. కాకపోతే మనకు తప్పదు, ఇంకా భోగి పండుగ అంటే మాత్రం ఇలా పప్పులు వేసుకొని వండుకోవాల్సింది. పెసరపప్పు వేస్తాము. మళ్ళీ అన్నం వండేటప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోకుండా వండామనుకోండి అన్నం చప్పగా ఉంటుంది, టేస్ట్ అస్సలు బాగుండదు. కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పెసరపప్పు వేసుకొని వండుకుంటే బాగుంటుంది. ఇందులో మా చిన్నప్పుడైతే మా అమ్మ కొబ్బరి కారం కొట్టేది. కొబ్బరి కారం పచ్చిమిరపకాయల పచ్చడి చేసేది. అసలు ఎంత బాగుంటుందో. కొబ్బరి కారం అయితే ఇంకా బాగుంటుందండి. వేడి వేడిగా పులగం పెట్టుకొని కొబ్బరి కారం వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో. ఇంకా ఇప్పుడు అందరు చిక్కుడుకాయ కూరలు చేసుకుంటున్నారని చెప్పేసి నేను కూడా చిక్కుడుకాయ కూర చేసి ఇంకా పులగం అయితే దేవుడికి పెట్టేసి సింపుల్గా పూజ అయితే చేశాను. ఇంక ఇదైతేనేమో సంక్రాంతి రోజు, అంటే భోగి రోజు సాయంత్రం పూట మా తోడుకోళ్ళ వాళ్ళకి బంతిపూలు ఉన్నాయంట, తీసుకొచ్చేస్తే ఇంకా బయట కూర్చొని బంతిపూలు అయితే గుచ్చాను. బంతిపూలు ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచించి ఇంక ఇంట్లో వాకిలి ఉంది కదా, ఆ వాకిలికైతే వేద్దామని చెప్పేసి వాకిలికైతే వేశాను. ఇంకా పెద్ద బంతిపూలేమో అటువైపున ఇటువైపున రెండు వైపులు వేసాను. ఇంకా మధ్యలో ఏమో కారపు బంతిపూలు అంటారు వీటిని, చిన్న బంతిపూలు. ఫస్ట్ వీటిని మాల కడదామా ఇంకా అంతే వదిలేద్దాం అనుకున్నాను, కానీ అవి కూడా పెద్ద మాలే వచ్చింది. ఇంకా వాటిని మధ్యలో వేసేసి ఇంకా చివరలనైతే ఇంక వేసాను. ఇంకా చివరన పూలు కొంచెం బాగుండటానికి మామూలుగా చిక్కగా గుత్తిలాగా ఉందనుకోండి చూడటానికి అందంగా ఉంటుంది కదా, అందుకని చామంతి పూలు అయితే అలా కట్టాను. చామంతి పూలు అలా కట్టడం వల్ల బాగా అందంగా నిండుగా బాగా కనిపిస్తుంది. ఇంక ఇదిగో చూడండి, నైట్ పూట తీసిన వీడియో అయినా కానీ బాగుంది కదా. ఇలా పూలతో అలంకరణ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత సంక్రాంతి కదా, సంక్రాంతి రోజు అయితే చిన్న రథం అయితే వేసాను. ఇంకా పక్కనేమో పీటలు అయితే వేసాను. వేసి ఇంకా లైట్గా కలర్స్ అయితే రుద్దాను. ఎక్కువ కలర్స్ ఏం రుద్దలేదు, రథానికి కూడా ఇంకెక్కువ ఏం రుద్దలేదు, లైట్గా వేసాను. ఈరోజు ముగ్గేయటానికి కూడా చాలా లేట్ అయింది, 10 అయింది అసలు స్టార్ట్ చేసేటప్పటికి. ఎందుకంటే చిన్న ఆటల పోటీలు అయితే పెట్టారు ఇంటి దగ్గర, ఏదో చిన్నగానేనండి. మామూలుగా ఈ తంబోలా ఏదో ఉంటుంది చూడండి, అదైతే ఒకటి పెట్టారు. ఒకటేమో ఏదో బెలూన్స్తో చిన్న గేమ్ అయితే పెట్టారు, పెద్దగా ఏం కాదులే చిన్న గేమ్లే పెట్టారు. అవన్నీ అయిపోయేటప్పటికి టైం 10 అయింది. ఇంక ఇదైతేనేమో నిన్నటి ముగ్గు బాగుంది కదా ఎందుకు చెరపటం అని చెప్పేసి ఇంక ఇలాగనే ఉంచేసాను. వాకిలి ముందైతే ఈ ముగ్గు ఇలాగనే ఉంచేసాను. ఇంకా పక్కన చూపించాను కదా, ఇంకా పీటల ముగ్గు రథం అవైతే వేసాను. ఇంకా మెట్లు శుభ్రంగా తుడిచేసి ఇంకా పసుపులు రాసి బొట్లు అయితే పెట్టి ఇంకా మెట్లు కూడా పూజ చేశాను. పక్కన మాకు వినాయకుడి బొమ్మ ఉంటుంది కదా, చిన్న వినాయకుడి బొమ్మ ఉంది కదా గోడకి, ఇంకా అక్కడ కూడా పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంక ఇదైతేనేమో ఉదయం పూట. ఇంకా ఈరోజు ఉదయాన్నే పూజ అయితే చేశాను. పొంగల్ చేసి అత్తయ్యకి మామయ్యకి బట్టలు పెట్టుకుందాం అనుకున్నాను, కానీ అనుకున్నవన్నీ జరగవు కదా. ఇంక ఈరోజు అయితే నవీన్కి జ్వరం వచ్చింది, మా ఆయనకు కూడా లైట్గా జ్వరం ఉందంట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బట్టలు అయితే ఏం పెట్టుకోలేదు, తీసుకురాలేదు. నేనైతే చీర తీసుకున్నాను కానీ ఇంకా మామయ్యకి పెట్టుకోవడానికి బట్టలు అయితే తీసుకోలేదు. ఇంకా అందుకని ఈరోజు ఏందో చేయాలనిపించలేదు. ఇంకా దేవుడికి పూజ చేద్దామని చెప్పేసి పూజ అయితే చేస్తున్నాను. ఉదయాన్నే చేస్తున్నాను. పిల్లలు కూడా ఇంకా నిద్ర లేవలేదు, నిద్రపోతానే ఉన్నారు. మళ్ళీ ఇంట్లో పని అంతా అయ్యి చేయటం ఎందుకు, మామూలు పూజే కదా, మళ్ళీ అప్పుడు దాకా ఎందుకు అని చెప్పేసి ఇంక ఉదయాన్నే చేస్తున్నాను. ఇంకా దేవుడి గది దగ్గర సింపుల్గా ముగ్గు అయితే వేసాను. ఓన్లీ పూజ గది వాటికే క్లీన్ చేసుకున్నాను. పూజ గది అంటే ఇంకా మాకు వంటగదే కదా.
వంటగది
వాటికి కసు ఊడ్చుకొని తుడిచేసుకొని ఇంకా సింపుల్గా పూజ అయితే స్టార్ట్ చేశాను. ముగ్గేసి ఇంకా ముగ్గులో కలర్స్ పసుపు కుంకుమ వేసి ఇంకా పువ్వు అయితే పెట్టాను. ఒక ఆకు పెట్టేసి ఇంకా ఆకులో పువ్వు అయితే పెట్టాను. ఇంకా సింపుల్గా ఇలా అయితే చేస్తున్నాను. ఇంక ఇదిగోండి దేవుడికి నైవేద్యంగా కూడా ఇంకా ఏం చేయలేదు కదా. ఇంక ఇంట్లో అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు అయితే పెట్టాను. ఇంకా నేను కూడా కొత్త శారీ అయితే ఏం కట్టుకోలేదు, ఇంకా రోజువారీ కట్టుకునే శారీయే కట్టుకున్నాను. ఇంట్లో పిల్లలకి హెల్త్ బాగాలేదనుకోండి, మనకి ఏం రెడీ అవ్వాలి, ఈ అలంకరణ చేసుకోవాలి అని అనిపించదు. మామూలుగానే నాకైతే అంత ఇష్టం ఉండదు. ఇంకా ఇంట్లో పిల్లలకు బాగలేనప్పుడు ఇంకా అస్సలు అనిపించదు. నిన్న లైట్గా జ్వరం వచ్చింది కానీ తగ్గిద్దిలే అనుకున్నాను, తగ్గలేదు. ఈరోజు కూడా జ్వరం ఉంది. ఇంకెందుకో నాకైతే ఇంకా అనిపించలేదు చేద్దాము, అలంకరణ చేసుకుందాం, కొత్త చీరలు కట్టుకుందామని అనిపించలేదు. ఇంకా అందుకోసమనే ఉదయాన్నే సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంట్లో అయితే ఇంకా కొబ్బరికాయ తీసుకొచ్చాను కదా, ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టాను. కొబ్బరికాయ ఈ బండ్ల మీదే కొడతాను, బాగానే పగిలిద్ది. బండ్లు కూడా పగల మొద్దు బండ్లు కదా, ఇంకా వేరే రాయి కూడా తెచ్చుకొని కొట్టాల్సిన అవసరం అయితే ఉండదు. కొబ్బరికాయ కూడా పాతదట్టుంది, కొట్టంగానే బాగా చక్కగా పగిలింది. పూజ గది అనేది మాకు చిన్నది కదా, దేవుడికి ఇలా చెక్కలాగా కొట్టేసి ఇంకా దేవుడి పట్టాలు పెట్టుకుంటాం. అంతా ఇరుకిరుగ్గా ఉంటుంది, ఎక్కువ ఏం పెట్టుకోవాలి కాదు. ఇంకా కొబ్బరి చిప్పలు అవి పెట్టేసిన తర్వాత లాస్ట్లో ఇంకా హారతి అయితే ఇస్తున్నాను. ఈరోజు పూజ అయితే ఇంక ఇలా సింపుల్గా చేసేసాను అనుకోండి. అనుకున్నది ఒకటే అయినది ఒకటని. నవీను నేను ఇద్దరం కలిసి షాపింగ్ చేసాము. మీషోలో గొలుసులని అవని ఇవని బుక్ చేసుకున్నాము. కానీ ఏం చేస్తాము, దేనికైనా ప్రాప్తం ఉండాలి కదా. ఇంకా పిల్లలకి హెల్త్ బాగుండకపోతే మనకు కూడా ఏంటో మనసు చికాకుగా అనిపించిద్ది. ఈరోజు టిఫిన్ అయితేనేమో ఇడ్లీ చేశాను. ఇంకా ఇంట్లో ఇంకా హెల్త్ బాగుండకపోతే మనం చేసే టిఫిన్ ఏముంటుంది, ఇడ్లీయే కదా. ఇంక ఇడ్లీ అయితే చేసేసాను. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయింది. మీకు గుర్తుందో లేదో, నేను అప్పుడు లంగా ఓణి తీసుకున్నానని చెప్పాను, వీడియోలో చూపించాను కదా, ఇదేనండి. బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. లైట్ కలర్ డీసెంట్గా ఉంది. జాకెట్ కూడా ఎక్కువ మోడల్ అయితే ఏం పెట్టించలేదు, చిన్న మోడల్ అయితే చెప్పాను. కానీ ఇంకా వాళ్ళకి టైం లేదని ఇలా కుట్టారు. తర్వాత తీసుకురా రిపేర్ చేస్తాంలే అన్నారు. మా చుట్టాలేలండి, మా మామయ్య వాళ్ళ అమ్మాయి. తర్వాత రిపేర్ చేద్దాంలే, ప్రస్తుతానికి ఈ విధంగా వేసుకోమనని మామూలుగానే కుట్టింది. ఇంకా నవీన్కి మధ్యాహ్నానికి అయితే ఇడ్లీ పిండి ఉంది కదా, దాంతో దిబ్బ రొట్టె అయితే వేశాను. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో.